నమస్తే, న్యూస్ కు స్వాగతం. రాష్ట్రంలో యువత భవితకు అవసరమైన నైపుణ్యాన్ని పెంపొందించేందుకు తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు లోకేష్, పవన్ కళ్యాణ్ సహకారంతో పనిచేస్తానని వెల్లడించారు. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మండలం కోట సత్యమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చానని బూరుగుపల్లి శేషారావు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్ ల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలో యువతకు తన వంతు సేవలు అందిస్తానని శేషారావు పేర్కొన్నారు. రాష్ట్రంలోని యువతకు అవసరమైన సేవలు అందించేలా ఆశీర్వదించమని కోట సత్యమ్మ అమ్మవారికి మొక్కుకుని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ రవిశంకర్, ధర్మకర్తల మండలి సభ్యులు, రాష్ట్ర Gouda corporation director Velagana Suryarao, Peravali water board distribution committee chairman Burugupalli Srinivasarao, నాయకులు తిరుపతి సత్యనారాయణ, నల్లూరు పుష్పవతి, కరీం, మాజీ కౌన్సిలర్ మోహన్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతోటి, అలాగే మన యువనేత శ్రీ నారా లోకేష్ గారి యొక్క తోడ్పాటుతోటి ఈ రోజున స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించి అమ్మవారిని దర్శించుకోవటం కోసం శ్రీ కోట సత్తమ్మ దేవత అమ్మవారి యొక్క దేవాలయానికి విచ్చేయటం కుటుంబ సమేతంగా జరిగింది. ఈ సందర్భంగా మా నిడదవోలు నియోజకవర్గ ప్రజానికం అందరికీ మనవి చేసుకునేది, మీరందరూ కూడా గత 15-20 సంవత్సరాలుగా నాకు అందించినటువంటి సహాయ సహకారాలు ఎప్పటికీ మరువలేనివి. నేను ఎప్పటికీ కూడా మీ అందరికీ కృతజ్ఞుణ్ణై తప్పకుండా మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలు మరింత నిలబెట్టుకునేటటువంటి విధంగా పనిచేస్తానని చెప్పి, అట్లాగే ఈవేళ రాష్ట్రానికి అవసరమైనటువంటి మౌలిక అవసరంగా ఉన్నటువంటి యువత భవితకి సంబంధించి ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నా పైన చూపించినటువంటి అభిమానం, ప్రేమ, అలాగే నమ్మకం ఇవన్నీ కూడా నిలబెట్టుకునేటటువంటి విధంగా, అలాగే మా అన్న లోకేష్ అన్న, మన భవిష్యత్ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు వారి యొక్క ఏదైతే తోడ్పాటుని అందించారో ఆ తోడ్పాటుని కూడా కొనసాగించుకునేటటువంటి విధంగా, అలాగే మన ఈ ప్రభుత్వంలో అంతర్భాగమైనటువంటి మన పెద్దలు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆశీస్సులతోటి తప్పకుండా మీ అందరి మనసులు గెలిచేటటువంటి విధంగా పనిచేస్తాం. అలాగే యువతకి మంచి భవిష్యత్తును అందించడానికి నా వంతు కృషి చేసుకుంటానని చెప్పి, ఇవే కాకుండా గతంలో లాగానే ఈ నిడదవోలు నియోజకవర్గంలో ప్రజానీకానికి ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు ఏమొచ్చినప్పటికీ కూడా మీకు అందరికీ తోడుగా మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా మసులుకుంటానని చెప్పి అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.